బడ్జెట్ ప్రసంగంలో ఏ రాష్ట్రం పేరు లేదు దాంట్లో. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ పేరును ప్రస్తావించి ఆంధ్రప్రదేశ్కి పదిహేను వేల కోట్ల రూపాయల అమరావతి నిర్మాణానికి కానీ పోలవరం నిర్మాణం చేస్తామని కానీ ఇవన్నీ ప్రకటించారంటే దానికి కారణం అంటే బీజేపీ ఎన్డీఏ కూటమిలోకి రావటం. అలా రావటానికి కారకుడు పవన్ కళ్యాణ్ గారు అన్న విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మోడీ గారు ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారి మీద ఎంత అభిమానం చూపుతారో మీ అందరికీ తెలిసిన విషయమే. మొన్న ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన ఆయన ఒక చెయ్యి పవన్ కళ్యాణ్ గారిది, మరో చెయ్యి చిరంజీవి గారిది పెట్టుకుని పైకెత్తి నేను వీరి వా వీరి వీరు నా వాళ్ళు అని చెప్పి చాటి చెప్పాడు ప్రధానమంత్రి మోడీ గారు అన్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అంచేత పవన్ కళ్యాణ్ గారి దూరదృష్టి ఈ రాష్ట్ర అభివృద్ధికి గురించి ఆయన పడుతున్న ఆరాటానికి దాని ఫలితం ఈరోజు వచ్చిందని చెప్పి మాత్రమే మనం చేస్తున్నాను. ఎందుకంటే అదే బీజేపీకి చేరినప్పుడు రకరకాలుగా భావన చేసినప్పుడు కూడా ఎట్టి పరిస్థితులు కూడా ప్రధానమంత్రిగా మళ్ళా నరేంద్ర మోడీ గారు వస్తారు, వారి అవసరం మనకుంది, మన రాష్ట్రానికి ఉందని చెప్పి గమనించిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ రకంగా వారు బీజేపీని ఒప్పించి కూటమిలో చేర్పిన ఫలితంగానే ఇవాళ ఆంధ్రప్రదేశ్కి వరాల జల్లు బడ్జెట్లో వచ్చిందన్న విషయం మనం మర్చిపోకూడదని చెప్పి మాత్రం మనం చేస్తూ.